అందరికీ నమస్కారం. మన ఆలోచనల మీద మన కంట్రోల్ చాలా అవసరం. ఇది చాలా కామన్ సెన్స్ చెప్పడం, కానీ దీనికి కొన్ని టెక్నిక్స్ చాలా చోట్ల చెప్పారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి పుస్తకం చదివితే మీరు, ఆయన ఒక సింపుల్ టెక్నిక్ చెప్పాడు నాకు. అది నాకు that made my life very easy, నేను నా ఆలోచనలు కంట్రోల్ చేసుకోవడానికి. First of all, I always focus on breathe in and breathe out, like every breathe in and every breathe out, like that particular thing we are feeling. ఊపిరి పీల్చడం అనేది ఏదైతే ఉందో, ఆ ఊపిరి, ఆ ప్రాణవాయువు భగవంతుడి దగ్గర నుంచి డైరెక్ట్గా మనకున్న కనెక్ట్ ఇది. ఆ ప్రాణవాయువు ఉన్నప్పుడే, మనలో ప్రాణం ఉంటేనే ఈ బాడీ కదులుతూ ఉంది. సో ఎవ్రీ బ్రీత్, ఎవ్రీ ప్రాణవాయువు is your direct contact with the Almighty there, you can see there. So ఆయన సర్వవ్యాపకుడు, సర్వం శక్తిమయం కదా. సో అందులో మనం పార్ట్, ఆ ఆలోచనలో, ఆ చైతన్యంలో మనం ఉన్నాము, ఉంటున్నాం అనే ఒక స్పృహతో ఉండడం చాలా బాగుంది. మిగతా అన్నింటినీ కూడా ఒక సాక్షిలాగా చూసుకుంటూ వెళ్ళిపోవాలి తప్ప, అది ఆలోచనలు కానీ సంఘటనలు కానీ ఈ పర్టికులర్ మహా చైతన్యంలో ఒక లీలగానే చూడాలి. అలా చూస్తూ ఉండండి, మీకు అన్నీ కూడా సెట్ అవుతాయి. నేను అన్ని పర్సనల్ డీటెయిల్స్ చెప్పను, కానీ ఈ పర్టికులర్ ఈ కాన్షియస్నెస్ అండ్ ఈ అవేర్నెస్ వచ్చిన దగ్గర నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను. పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్, లైక్ ఒక ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం అనుకోండి, లేదంటే హెల్త్ ప్రాబ్లం అనుకోండి, ఏదైనా సరే అట్లా లీలగా కళ్ళ ముందర ఈజీగా వెళ్ళిపోయింది అది. సో మనం ప్యానిక్ అవటం వల్లే మనం కొంత మేనిఫెస్ట్ చేస్తున్నాము వర్స్ట్ కేస్ని. సో వర్స్ట్ కేస్ని మీరే మేనిఫెస్ట్ చేస్తున్నారు. మంచి ఆలోచించడానికే ట్రై చేస్తేనే మీకు మీరు అనుకున్నది జరుగుతుంది. సో చాలా ప్రాక్టీస్ అవసరం. చూడండి, భగవంతుడు కూడా ప్రత్యక్షమై మనకి శుభాశీస్సులు అందజేస్తున్నాడు. అందరికీ have a good day.